హాయ్, హలో, నమస్తే, welcome back అండి. చక్కని గౌన్స్ మనకి Meeshoలో దొరికేటువంటి ప్రజెంట్ లేటెస్ట్ కలెక్షన్ అయితే కనుక ఈరోజు ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. అలాగే ఈరోజు నేను వేసినటువంటి గౌన్ కూడా జార్జెట్ అండి. ఇది యాక్చువల్గా ఇంతకుముందు మనం చూసినప్పుడు 990, 890, 790 కూడా నేనే మీకు చూపించాను అనమాట. బట్ ఇది చాలా బెస్ట్ ప్రైస్లో అయితే కనుక అవైలబుల్గా ఉందండి. చాలా బాగుంటుంది. ఫ్లోరల్ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చేసి మనకి పర్టికులర్ కాన్సెప్ట్ ఇట్లా హ్యాండ్స్ కూడా చాలా స్టైలిష్గా వస్తాయి. దీంట్లో మీకు ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ ఇది చెప్పాలంటే ఆల్మోస్ట్ 45 to 50% వరకు అయితే కనుక బెస్ట్ ప్రైస్లో ఉంది. సేమ్ క్వాలిటీ ఉంది, same design, same stitching and colours అన్నీ కూడా ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలనుకుంటే కనుక డెఫినెట్గా మీరు చూడండి. ఏదైనా నచ్చి తీసుకోవాలని అనుకుంటే కనుక లింక్ నేను ఈరోజు నేను చూపించేటువంటి గౌన్స్తో పాటుగా కలిపి మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఫస్ట్ అయితే కనుక ఈరోజు నేను చూపించబోయేటువంటి చక్కని గౌన్స్ కలెక్షన్ అయితే మాత్రం మీకు ఒక స్మాల్ ఇంట్రో ఇచ్చేస్తాను. ఇవైతే కనుక చాలా బాగున్నాయి. మెయిన్ ఇవైతే కనుక చాలా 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 లేటెస్ట్గా అయితే కనుక వచ్చినటువంటి గౌన్స్. ప్రజెంట్ ఇవైతే కనుక ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా అండి. ఈ గౌన్స్ అయితే కనుక తీసుకొచ్చాను. ఇది మీకు 1100లో ఇంతకుముందు నేను చూపించాను బ్లూ కలర్లో. ఈసారి నేను బ్లాక్ తెప్పించాను. ఇది 900 రూపీస్కి వచ్చిందండి రేటు. అందుకోసం మీకు ఒక మాట షేర్ చేద్దామని ఇది కూడా తెప్పించాను అనమాట. బాగుంటుంది ఇదైతే కనుక ఫుల్ ట్రెండింగ్ అండి. ఇంకా కూడా ఆన్లైన్ అండ్ ఇన్స్టాగ్రామ్లో అయితే కనుక సైడ్లో ఈ వర్క్ ఏదైతే ఉంటుందో అది చాలా బాగుంటుంది. అండ్ దీంట్లోనే వైట్ కలర్ ఒకటి తెప్పించాను. మొత్తం అంతా కూడా ఇట్లాగా మనకి వర్క్ ఇవంతా కూడా వస్తుంది. ఇప్పుడు నేను మీకు అయితే కనుక కంప్లీట్గా ఓపెన్ చేసి అయితే కనుక క్లియర్గా చూపెడతాను. సో మీరు చూసుకోండి, వర్క్ అయితే మాత్రం అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది కూడానండి వర్క్ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. సో నేను మీకు ఒక షార్ట్ ఇంట్రోలో అయితే కనుక మీకు ప్యాటర్న్స్ అన్నింటినీ కూడా చూపెడుతున్నాను. ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి ప్యాటర్న్స్ అండి. డెఫినెట్గా మీరు తీసుకోండి. లింక్స్ అయితే మీకు నేను అన్నీ కూడా మనకి డిస్క్రిప్షన్లో పెట్టున్నాను కాబట్టి సైజ్ సెలెక్ట్ చేసుకుని అయితే కనుక హ్యాపీగా మీరు కార్ట్లో వేసుకుని చెక్అవుట్ చేసుకోవడమే. అండ్ ఇది కూడానండి చాలా బాగుంటుంది. చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి మరొక ట్రెండింగ్ గౌన్ అని చెప్పవచ్చు. సో ఇదొకటి. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లోనే సేమ్ యాజ్ it is piece అండి మీకు వైట్లో అయితే కనుక. సో నేను 2 తెప్పించాను. అన్నీ కూడా ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్నవి L size. So L size పైన అయితే కనుక ఇవన్నీ ఉండబోతున్నాయి. ఇది మీరు ఆన్లైన్లో ఖచ్చితంగా చూసే ఉంటారు, మెయిన్ ఇన్స్టాగ్రామ్లో చూసే ఉంటారండి. చాలామంది అయితే కనుక దీన్ని పర్సనల్గా కూడా తీసుకుని కూడా ప్రమోట్ చేసినటువంటి గౌన్ జార్జెట్ మెటీరియల్ పైన అయితే కనుక మనకి ఇది వస్తుందండి. సో ఇక్కడ నుంచి ఓపెన్ చేసి అయితే కనుక చూసేద్దాం. ఎలాగో మనం ఇంకా ఓపెన్ చేసి స్టార్ట్ చేయాలి కాబట్టి ఇది జార్జెట్ మెటీరియల్. షార్ట్ వీడియో డెఫినెట్గా ఇస్తాను నేను, ఇవన్నీ వేసుకున్న తర్వాత లుక్ అనేది ఎలా ఉండబోతుంది అనేసి. సో ఈ లోపు అయితే మీకు ఏదైనా నచ్చి తీసుకోవాలనుకుంటే ఇమ్మీడియట్గా తీసేసుకోండి. సైజ్ వైజ్గా చాలా ఫాస్ట్గా కూడా స్టాక్ అవుట్స్ అయిపోతుంది. అయిపోతే కూడా మళ్ళీ Meeshoలో కూడా రిపీట్ అవ్వట్లేవండి. నేను అబ్జర్వ్ చేసిందే చెప్తున్నాను మీకు. ఇదంతా కూడా కడ్దాన బీట్ వర్క్లో అయితే కనుక వచ్చేసింది. అండ్ లైనింగ్ వచ్చేసింది. హ్యాండ్ అయితే కనుక కడ్దాన బీట్లో, అంటే మీకు ఫ్రంటే కాదు బ్యాక్ సైడ్ కూడా చక్కగా అయితే కనుక ఈ బీట్ వర్క్ అయితే కనుక వచ్చి ఉండింది. ఇదైతే కనుక ప్యాటర్న్ అనమాట. సో కంప్లీట్ లుక్ అనేది లాంగ్ లెంత్ పైన లాంగ్ గౌన్లో ఇలా వచ్చేస్తుంది. అలాగే దీనికైతే కనుక చక్కగా మనకి లైనింగ్ కూడా వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండర్ బడ్జెట్ పీస్ చక్కగా ఉంది, హ్యాపీగా తీసేసుకోండి. అండ్ లైనింగ్ కూడా చక్కగా ఫ్లేర్ లాంగ్ కంప్లీట్గా ఇచ్చారండి. Premium quality under budget and చాలా లేటెస్ట్గా వచ్చింది. సో ఇదైతే కనుక బెస్ట్ ప్రైస్. అండ్ ఇక్కడ మీకు నెక్ దగ్గర కూడా చూపెడతా, ఒక్కసారి చూస్తారంటే కనుక క్లోజప్ లుక్లో ఇక్కడ బటన్ ఉంది, ఈజీగానే మనకి హెడ్ అనేది ఎక్కుతుంది. సో మీరు స్టైల్గా కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు, నెక్ పైకి హైనే ఉండాలనుకుంటే కనుక క్లోజ్ చేసుకోవచ్చు, డిపెండ్స్ అది ఇంకా మన స్టైల్ మన ఇష్టం అనమాట. సో ఓవరాల్గా అయితే కనుక మనకి కంప్లీట్లో లుక్ అయితే కనుక ఈ విధంగా ఉంది. 3/4 హ్యాండ్తో అయితే కనుక డీటెయిలింగ్ ఇది. బ్యాక్ సైడ్ కూడానండి మొత్తం అంతా కూడా ఫ్రిల్ అయితే కనుక ఈ విధంగా ఇచ్చారు. అండ్ లైనింగ్ మెటీరియల్ గురించి చెప్పలేదు కదా, అది పాలిస్టర్ లైనింగ్ అనమాట. సో నేను మెయిన్గా అయితే కనుక మీకు అన్ని డిజైన్ డీటెయిలింగ్ ఎలా వచ్చింది, స్టిచ్చింగ్ ఏంటి, క్వాలిటీ ఏంటి, ఫ్యాబ్రిక్ ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తున్నాను. సో జస్ట్ అలా మీరు చూసుకోండి, ఏదైతే వీడియో మొత్తం చూసుకోండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, సైజ్ సెలెక్ట్ చేసేసుకోండి, తీసేసుకోవడమే. చాలా టైం సేవ్ అండి మన వీడియోస్ అయితే కనుక. అండ్ నేను ఏదైతే సెల్లర్ త్రూ తీసుకుంటానో నేను మీకు అదే లింక్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను కాబట్టి so same as it is quality అనేది మీ వరకు కూడా వచ్చేస్తుంది. సో ఇదైతే కనుక అండి ఇట్లా ఫ్లోరల్ కాన్సెప్ట్లో ఇప్పుడు నేను తీసుకున్నటువంటి ప్యాటర్న్ లైనింగ్ వచ్చేసింది. ఇది కూడా లైక్రా మెటీరియల్ లైనింగ్, జార్జెట్ ఫ్లోరల్లో అయితే కనుక ఈ పర్టికులర్ కాన్సెప్ట్ నాకు వైట్లో బాగా అనిపించిందండి. అండ్ వైట్ తీసుకోవడానికి రీజన్ కూడా చెప్తాను. ఇంతకుముందు ఆల్రెడీ నేను మీకు పింక్ అండ్ వైలెట్ అయితే షేర్ చేసేసాను. సో కలర్ ఆప్షన్ అయితే నా దగ్గర ఇదే ఉంది. అండ్ వైట్ కూడా బాగుంది చూడండి మీరు, ఇలా వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ అయితే కనుక మనకి ఈ ప్రింటెడ్ థీమ్ అయితే కనుక వస్తుంది అనమాట. ఇప్పుడు యాజ్ it is ఈ ఫిట్టింగే ఉంటుందండి. నేను ఎల్ తీసుకున్నాను, హ్యాండ్స్ లుక్ ఇది. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి చక్కని బ్రాండెడ్ కుర్తీ అని, సారీ మన లాంగ్ గౌన్ అని చెప్పాలి. ఇది కూడా stylish and trending, very new launch. ఇంకా మీరు చూసుకుని ఉండరు ఖచ్చితంగా. అంత లేటెస్ట్గా అయితే కనుక నేను చాలా సెర్చ్ చేసి తీసుకొస్తానండి. రీసెంట్గా మనం ఒక వీడియో ఇచ్చాము, అసలు మామూలు హిట్ రాలేదనమాట. I think అది 4 డేస్లో 25K+ వెళ్ళిందండి. చెక్అవుట్ చేయండి, అసలు దానిలో కలెక్షన్స్ కూడా అదిరిపోయినాయి అనమాట. చాలా మందికి నచ్చా, అలాగే లైక్ చేశారు అండ్ మంచి కామెంట్స్ కూడా ఇచ్చారు, ఇంకా కూడా ఇలాంటి వాటిలో చూపించండి అనేసి. చెక్అవుట్ చేయండి, అవి కూడా కలెక్షన్స్ చాలా బాగున్నాయి. సో ట్రస్ట్ మీ, మంచి ప్యాటర్న్స్ ఇచ్చాను అది కూడా. ఇవి దాని తర్వాత అయితే కనుక వచ్చినటువంటి నెక్స్ట్ గౌన్స్ అనమాట. చక్కగా ఉందండి, సాఫ్ట్ ఉంటుంది మనకైతే మెటీరియల్. ఇది కూడా మీకు ఇది హ్యాండ్కి ఏదైతే బార్డర్ వచ్చిందో ఇది మనకి ఎల్బో లెంత్ వరకు బుట్టా స్లీవ్స్ ఏదైతే వచ్చిందో సేమ్ కింద సైడ్ అయితే కనుక మనకి బార్డర్కి కూడా అదే తీసేసుకున్నారు. అండ్ ఇదైతే కనుక బ్యాక్ సైడ్ కూడా అలాగే ఫ్యాబ్రిక్ తీసుకున్నారు అనమాట. అండ్ ప్రీమియం క్వాలిటీ ఉందండి, మీకు క్వాలిటీ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ ఎన్ని ఉతుకులు వేసినా మిషన్ వాష్లో వేసి పెట్టేసినా కానీ మీకు ఇది చెక్కు చెదరదు. And very soft and comfort fabric. And ఇదైతే కనుక మనకి లైనింగ్ అండి. లైనింగ్ కూడా చక్కగా అయితే కనుక మనకి ఫ్రీగానే ఇచ్చేస్తున్నారు. పాలిస్టర్లో కూడా హై అండ్ క్వాలిటీ వాడారండి. సో హ్యాపీగా అయితే కనుక మీకు ఇది మంచి లాంగ్ రన్ అయితే కనుక ఉంటుంది. సో ఓవరాల్గా అయితే కనుక మనకి కంప్లీట్గా లుక్ అనేది ఇలా ఉంటుంది.
నేను డెఫినెట్గా షార్ట్ వీడియోస్ ఇస్తానండి, అంటే లుక్ ఎలా ఉంది అనేది మీకు తెలియడానికి. సో ఇప్పుడైతే మాత్రం నేను మీకు సైడ్లో ఫొటోస్ ఇచ్చేస్తున్నాను. సో దాన్ని బట్టి అయితే కనుక మీకు ఏదైనా నచ్చింది ఉందనుకుంటే కనుక తీసేసుకోండి. అన్నీ బాగుంటాయండి. సో మనకి బాగోనివి ఏముంటాయి చెప్పండి, ఇవి మన కోసమే డిజైన్ చేసినవి కాబట్టి ఖచ్చితంగా మీ సైజ్ వైజ్గా ఫిట్టింగ్ పర్ఫెక్ట్ అయ్యేలాగా తీసుకోండి, అదొక్కటి అంతే. నేను తీసుకున్నవైతే ఎల్, మీ సైజ్ మీకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి తీసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అండి, ఈ పర్టికులర్ కాన్సెప్ట్ కూడానండి మనకైతే కనుక ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో ఉండింది. అసలు ఎంత బాగుందంటే క్వాలిటీ, చక్కని కాటన్ అండి. కాటన్ కాదు, మల్ కాటన్. సో ఒకసారి క్లోజప్ లుక్ చూసుకోండి అండి. Fabric, design, detailing, quality, thread work and ఎలా వచ్చిందో కూడా నేను మీకు క్లియర్గా కూడా చూపెడుతున్నాను. సో ఇలా ఉంటుంది. ఇదైతే కనుక నెక్ అనమాట, రౌండ్ నెక్ పైన ఇదంతా కూడా వర్క్ అండి. ఫ్రంటే కాదు, మొత్తం అంతా కూడా మళ్ళీ మనకి బ్యాక్ కూడా అయితే కనుక ఈ విధంగా వర్క్ వచ్చేసింది. సో ఇలా ఇదండి. చూస్తాను ఇప్పుడు లైనింగ్ ఉందో లేదో కూడా నేను మీకు చెప్తాను. సో మీరైతే మాత్రం తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా తీసేసుకోండి. నేను కమింగ్ సూన్ ఇది వేసుకుని కూడా డెఫినెట్గా నేను మీకు వీడియో ఇస్తాను, ఎలా ఉండబోతుందో కూడా మీరు చూడబోతారు. అండ్ ఇదైతే కనుక మీరు ఆన్లైన్లో ప్రైస్ కూడా కంపేర్ చేసుకోండి, బెస్ట్ Meeshoలోనే అవైలబుల్గా ఉంది. సో నేను అన్నానని కాదు కదా, మీరు చెక్ చేసుకుని చూడొచ్చు. ఆ తర్వాత మీరు ఇమీడియట్గా వెళ్ళిపోయి ఆర్డర్ ప్లేస్ చేస్తారండి. ఇదైతే కనుక ప్రీమియం క్వాలిటీ పాలిస్టర్ మెటీరియల్ పైన అయితే కనుక వచ్చినటువంటి లైనింగ్. ఇదైతే కనుక మనకి బ్యాక్ సైడ్ దీని లుక్ అనమాట, ఇలా ఉంటుంది. ఓకే, సో ఇదైతే కనుక కంప్లీట్గా లుక్ అండి, ఇలా ఉంటుంది క్వాలిటీ. సో డెఫినెట్గా చెక్అవుట్ చేయొచ్చు. నచ్చింది అనుకుంటే మాత్రం స్టాక్ అవుట్ అవ్వకుండా తీసుకోండి. కొన్ని పర్టికులర్ కలర్స్ చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుండింది. ఇంకొకసారి క్లోజ్అప్ లుక్ చేస్తాను చూడండి, మీకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ డిజైన్ అంతా కూడా ఫ్రంట్ ఎలా వచ్చిందో సేమ్ టు సేమ్ మనకి బ్యాక్ కూడా అలాగే వచ్చింది. సో నచ్చితే కనుక ఇమ్మీడియట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఇదైతే కనుక చక్కగా ఈ కలరే కాదు, దీంట్లోనే సేమ్ దాంట్లోనే ఇంకోటి అయితే కనుక నేను హాఫ్ వైట్లో కూడా తెప్పించానండి. సేమ్ ఉంటుంది ఇది కూడా ప్యాటర్న్ మనకి సేమ్ మనకి సెల్లర్ అయితే కనుక పంపించారు. సేమ్ ట్యాగ్ ఉంది ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇదైతే కనుక దీనిలోనే ఇది ఒక డిజైన్ ఇలా ఉంటుందండి. ఫ్రంట్ అయితే కలర్ కాంబినేషన్ అయితే కనుక చాలా బాగా హైలైట్ అయింది. ఇలా ఉంటుందన్నమాట డిజైన్. మొత్తం థ్రెడ్ వర్క్ కూడా అంత కాన్సెప్ట్ అదే. అయితే డిఫరెన్స్ ఏంటంటే కలర్ డిఫరెన్స్, వాడిన కాంట్రాస్ట్ సెలెక్ట్ చేసినటువంటి థ్రెడ్ డిఫరెన్స్ అంతే. దీనికేమో మనకి blue, green, like dark blue ఈ కలర్ చార్ట్ పెట్టారు థ్రెడ్స్ అనేది. ఫ్లవర్ డిజైన్ అయితే కనుక మనకి పెద్ద ఫ్లవర్ ఇచ్చారు, అదేమో ఫ్లవర్ డిజైన్ మార్చారనమాట. సో అంతే, మిగిలిందంతా కూడా ఆల్మోస్ట్గా ఒకటే ఉండింది. కొంచెం ఫ్లవర్ డిజైన్ అయితే కనుక మనకి ఆ థ్రెడ్స్ని బట్టి అయితే కనుక లుక్ అలా కనబడుతుంది. ప్రీమియం క్వాలిటీ ఉందండి, నెక్స్ట్ లెవెల్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే ఆలోచించాల్సిన అవసరమే లేదు. సో ట్రస్ట్ మీ, హ్యాపీగా తీసుకోవచ్చు. కింద సైడ్ కూడానండి ఇట్లా స్కాలప్ లాగా అయితే కనుక కట్ ఇచ్చారు. జస్ట్ అది మాత్రం ఓన్లీ మనకైతే థ్రెడ్ వర్క్ మీద పడింది తప్ప స్కాలప్ కాదు. కింద బార్డర్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉండింది. అండ్ దీనికి వచ్చినటువంటి లైనింగ్ అండి, best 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 quality under budget, చాలా లేటెస్ట్ న్యూ లాంచ్ పైన అయితే కనుక మనకి ఈ ప్రీమియం క్వాలిటీ మల్ కాటన్లో ఫుల్ హెవీ వర్క్లో అయితే కనుక మనకి ఇది అవైలబుల్గా ఉంది. ఆన్లైన్ ప్రైస్ కన్నా కూడా Meeshoలోనే బెస్ట్ ప్రైస్లో.
సో ఈ వీడియో చూసాక ఇంకా కూడా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక ఇమీడియట్గా ఫాలో అయిపోండి. ఇలాంటి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్ చేస్తాను కాబట్టి చాలా హెల్ప్ అవుతాయి మీకు మన వీడియోస్. క్వాలిటీ చూసుకోండి, కలర్ చూసుకోండి. సో చాలా క్లోజప్ లుక్లో అయితే కనుక నేను మీకు షేర్ చేశాను. సో మీకు ఏది కావాలో దాన్ని బట్టి అయితే కనుక చూస్ చేసుకుని తీసేసుకోండి. నెక్స్ట్ అండి, మన లాస్ట్ వన్ ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయ్యి మనకి రేట్ తగ్గినటువంటి పర్టికులర్ వెల్వెట్ గౌను చాలా బాగుంటుంది వేసుకున్నప్పుడు కూడా. డెఫినెట్గా అయితే కనుక ఇది కూడా చాలా మంది దగ్గర ఉండే ఉంటుంది, లేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి రేట్ తగ్గిందండి. క్వాలిటీ అయితే మనకి అదే ఉంది. సో ఇప్పుడు అయితే కనుక ఈ పార్టీ వేర్ కాన్సెప్ట్ తీసి పెట్టుకున్నటువంటి రైట్ టైం అనమాట. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు, ఇది కూడా చాలా బాగుంటుంది. మెయిన్గా అయితే కనుక కడ్దన బీట్ వర్క్ అనేది సైడ్లో ఈ ప్యాటర్న్ అండ్ దీనికి హ్యాండ్ కూడా మంచి లుక్ అయితే కనుక తీసుకొస్తుంది అనమాట. లైక్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ అనేది నా షార్ట్ వీడియో కూడా ఉందండి, మీరు మన ఛానల్లో కూడా చూసుకోవచ్చు, బ్లూ కలర్ పైన. అండ్ ఇది కూడా మనకైతే కనుక ఈ జింకలు ఈ డిజైన్ ఇట్లా సైడ్లో అయితే కనుక వస్తుంది. లెఫ్ట్ సైడ్లో వేసుకున్నప్పుడు మంచి క్వాలిటీ వెల్వెట్ అండ్ గేరా సాఫ్ట్నెస్ అంతా ఉండింది. అండ్ ఒకసారి చూద్దాము లోపల లైనింగ్ ఉండిందా లేదా ఏంటనేది కూడా చూసేసుకుంటే మనం ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేసుకోవచ్చు. ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి లైనింగ్ అండి. సో ఇదైతే కనుక పాలిస్టర్ లైనింగ్ మంచి క్వాలిటీనే ఉందన్నమాట. ఓవరాల్గా అయితే కనుక ఇది మనకి చక్కగా వచ్చినటువంటి ప్రజెంట్ రేట్ తగ్గినటువంటి వెల్వెట్ పార్టీ వేర్ గౌన్తో అయితే కనుక మన వీడియో అనమాట. ఫ్లేర్ కూడా బాగుంది, చూడొచ్చు మీరు, చక్కగా గేర్ అలాగా అనార్కలి ప్యాటర్న్ స్టైల్ అయితే కనుక ఇచ్చేస్తున్నారు. సో వేసుకున్నప్పుడు లుక్ బాగుంటుంది. దీంట్లో కూడా సైజెస్ అండ్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. I think 3 colours ఉన్నాయండి దీంట్లో. సో చూసుకుని మీకు ఏదైతే కావాలనుకుంటారో దాన్ని బట్టి అయితే కనుక ఇమ్మీడియట్గా ఆర్డర్ పెట్టేసుకోండి ఏది కావాలనుకున్నా. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. Video తప్పకుండా నేను మీకు నచ్చింది, మీ షాపింగ్కి అయితే కనుక హెల్ప్ అయిందని అనుకుంటాను. Bye bye, take care.